ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలను పూర్తి సంతృప్తి స్థాయిలో ప్రజలకు అందించాలని జిల్లా కలెక్టర్ ఆనంద్ సంబంధిత అధికారులను ఆదేశించారు. నెల్లూరు కలెక్టరేట్లో పీజీఆర్ఎస్ అర్జీలు, ఉపాధి హామీ, హౌసింగ్, పీఎం సూర్యఘర్ యోజన పథకం, యోగాంధ్ర మొదలైన అంశాలపై సబ్ కలెక్టర్, ఆర్డీఓలు, మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, తహసీల్దార్లతో కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పీజీఆర్ఎస్లో పరిష్కరించిన అర్జీలపై అర్జీదారుల నుంచి అభిప్రాయాలు తెలుసుకోవాలన్నారు. అలాగే అర్జీల ఆడిటింగ్ ను పెండింగ్ లేకుండా ఎప్పటికప్పుడు పూర్తి చేయాలన్నారు. అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు పొందేటువంటి పౌరుల నుండి సచివాలయ సిబ్బంది ద్వారా తప్పనిసరిగా ప్రజాస్పందన తెలుసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములయ్యే విధంగా రిజిస్ట్రేషన్లు పూర్తి చేయాలని, అలాగే శిక్షకులతో సిటిజన్ మ్యాపింగ్ పూర్తి చేయాలన్నారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో JC Karthik, DRO Uday Bhaskar, municipal commissioner Nandan, ZP incharge CEO Mohan Rao, housing DWMA పీడీలు వేణుగోపాల్, గంగా భవానీ, విద్యుత్ ఎస్సీ విజయన్ తదితరులు పాల్గొన్నారు.
సిటిజన్ ఫీడ్బ్యాక్ కొన్ని మండలాలు ఇంకా కూడా ఏమీ పికప్ కాలేదు. Particularly Nellore rural and urban. ఇప్పుడు కూడా it is Nellore rural is less than 10% ఇంకా కూడా సిటిజన్ ఫీడ్బ్యాక్ తీసుకున్నది. సిటిజన్ ఫీడ్బ్యాక్ తీసుకుంటేనే we know what is the quality of service you are giving. So feedback తీసుకోకుండా అసలు సర్వీస్ క్వాలిటీ అర్థం కావడం లేదు. సో దయచేసి ఈ సిటిజన్ ఫీడ్బ్యాక్ మీద దయచేసి కొద్దిగా ఫోకస్ పెట్టాలని కోరుతున్నాను. సచివాలయం సిబ్బందుల ద్వారా సిటిజన్ ఫీడ్బ్యాక్ తీసుకోమని చెప్పడం జరిగింది. చాలా చోట్ల, చాలా మండలాల్లో సుమారుగా 40% పైన తీసుకున్నారు. ఇప్పుడు ఇందుకూరుపేట తీసుకుంటే this citizen feedback auditing ఎలాగో మీ లెవెల్లో లేదు, డివిజనల్ ఆఫీసర్స్ అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో వాళ్ళు చేస్తారు. కానీ సిటిజన్ ఫీడ్బ్యాక్ అయితే మాత్రం ఎంపీడీఓస్ దయచేసి
పెండింగ్ ఇది ఎందుకు ఎంపీడీఓ రెస్పాండ్ అవ్వండి. కలువాయి చెప్పండి ఎంపీడీఓ గారు, ఇంకా మీరు ఇప్పటి వరకు సిటిజన్ ట్రైనింగ్స్
కమిషనర్స్ కానీ జిఎస్టీ వాళ్ళు కానీ they will be in contact with concern tahsildars. So దయచేసి వాళ్ళు మీతో కాంటాక్ట్ అయినప్పుడు ప్లీజ్ ఎన్షూర్ that me web land check చేసేసుకొని మీ వెబ్ ల్యాండ్లో ఆధార్ లింక్డ్ అయిన కేసెస్ కానీ లేదంటే ఆ ఫలానా వ్యక్తి సంబంధించిన ఏదైనా అసెట్స్ ఉన్నదిలో అయితే ఆ ఇన్ఫర్మేషన్ కొద్దిగా తొందరగా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంది. సో కన్సర్న్డ్ ఈచ్ మండలాలకు సంబంధించి ఒక nodal officer from their side commissioner గారు, జాయింట్ కమిషనర్ గారు ఇస్తారు. సో ఆ డీటెయిల్స్ కూడా మీకు షేర్ చేస్తాను. మీరు if you can give a proceedings saying that each mandal is tag to one officer from your side. So concern tahsildars will coordinate with that officers. So వాళ్ళు అడిగిన మనుషులకు సంబంధించిన రెవెన్యూ రికవరీ అంటే రెవెన్యూ రికవరీ చేయాలంటే first we need to find what are the movable and immovable assets. ఈ అసెట్స్ తెలియాలి. అసెట్స్ తెలియాలంటే ఆ ఇన్ఫర్మేషన్ రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర, అదేవిధంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర అండ్ ఎంఏయుడి డిపార్ట్మెంట్ దగ్గరే ఉంటాయి.
These are 3 or 4 department, maximum Panchayati Raj. So మేజర్గా first priorities for tahsildars to identify immovable properties. అదేవిధంగా ఆల్ మున్సిపల్ కార్పొరేషన్స్ ఎంసీస్ అందరూ కూడా దయచేసి they will be addressing letters to you. దయచేసి మీరు కూడా మీ దగ్గర ఒకవేళ ఏదైనా ప్రాపర్టీస్, అర్బన్ ప్రాపర్టీస్ కానీ ఏదైనా ఉన్నట్లయితే దయచేసి please coordinate with concerned assistant commissioners or their GSTOs or deputy assistant commissioners. ఆ ఏ ఆఫీసర్తో కోఆర్డినేట్ చేసుకోవాలని డీటెయిల్స్ మీకు అందరికీ తెలియజేస్తాము once in a month or something. So ఆ డీటెయిల్స్ కూడా కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి కంబైన్, అంటే లాస్ట్ వన్ మంత్లో మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ ఎంత.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజెనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.